గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మనము రకరకాల దేవుడి లాకెట్లు ధరిస్తాం, దేవుడి ఉంగరాలు పెట్టుకుంటారు. ఎక్కువ లక్ష్మీదేవి ఉన్న గాజులు వేసుకుంటున్నారు, చెవిదుద్దులు పెట్టుకుంటున్నారు, లక్ష్మీదేవి ఉన్న వడ్డానం. ఇంకా ఈ రోజుల్లో లేడీస్ జ్యువెలరీ అంటే మొత్తం అన్నిటి మీద, తల మీద దగ్గర నుండి మొత్తం అన్నీ లక్ష్మీదేవి బిళ్ళలతోటి, లాకెట్లతోటి, ఆవిడ రూపులతోటి నిండిపోవాలన్నమాట. ఆవిడ ఉంటేనే నగలు, లేకపోతే నగలు కాదు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నారు. మొత్తం అంతా లక్ష్మీదేవిని వేసేసుకుంటున్నారు. మహిళలకు సంబంధించి ఈ మధ్య కాలంలో వస్తున్న ఈ ఆర్ట్ జ్యువెలరీ, ఈ ఫ్యాషన్ జ్యువెలరీ ఏదైతే ఉందో వాటిలో మొత్తం అంతా లక్ష్మీదేవి. ఎందుకు వేసుకుంటున్నారు అంటే వేసుకుంటే ఏదో పుణ్యం వస్తుంది, ఒక సెంటిమెంట్, అవునా కదా? జ్యువెలరీలో రకరకాలు ఉంటాయి, రకరకాల డిజైన్లు, ఆభరణాలు ఉంటాయి. నచ్చిన డిజైన్ పెట్టుకోవచ్చు. మనం అలా కాదు, లక్ష్మీదేవి ఉండాలి, అందరూ ఉంటే పెట్టేసుకుంటాం. మహిళలకు అదొక బ్రాండ్ మార్క్ లాగా అయిపోయిందనమాట. మగవారు చూసుకుంటే ఎక్కువ వాళ్ళేం జ్యువెలరీ పెట్టుకోరనుకోండి, మెడలో వేసుకునే లాకెట్లలో ఎక్కువ దేవుడు వేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి లాకెట్ అని, లేదంటే శివుడు లాకెట్ అని, రుద్రాక్ష అని, చిన్న రుద్రాక్ష డాలర్ లాగా చేసేసుకొని చేతులకి ఎక్కువ ఉంగరాలు పెట్టుకుంటారు. వెంకటేశ్వర స్వామి వారి ఉంగరాలు ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో ఈ గణపతి ఉంగరాలు ఇవి కూడా పెట్టుకుంటున్నారు మగవారు. చేతులకి కొందరు ఈ మధ్య కుడి చేతికి గడియాలు కడ ధరిస్తున్నారు. ఆ కడ మీద కూడా దేవుడు ఏవో ఒకటి బొమ్మలు, సింబల్స్ వస్తున్నాయి, వేసుకుంటున్నారు. మంచిది, వేసుకుంటే ఏంటంటే ఏదో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, వేసుకుంటే మంచిది, పుణ్యం వస్తుంది, లేదంటే దేవుడు నాతో పాటు ఉన్నట్లుగా ఒక ధైర్యం, అది కూడా చాలా కారణం ఇవన్నీ ధరించడం కోసం. ఈ కారణాలతో ధరిస్తున్నారు. కానీ మరలా భయపడుతున్నారు. దేవుడిని వేసుకున్నాం కదండి, మాంసాహారం తినొచ్చా, దేవుడి లాకెట్లో ఉంగరం వేసుకున్నాం కాబట్టి అవి వేసుకుంటే దంపతులు కలవచ్చా, పీరియడ్స్ ఉన్నప్పుడు దేవుడి లాకెట్లు ఏమన్నా ఉంటే అవి ఉంచుకోవచ్చా ఒంటి మీద, ఇలాగ రకరకాలుగా మళ్ళా ప్రశ్నలు, కలవరాలు మొదలైపోతున్నాయి. దీనికి సంబంధించి ఒక కామెంట్ కూడా చూపిస్తాను నేను మీకు. భయాలు ఎలా ఉన్నాయో ఒకసారి చూడండి కాస్త. అమ్మా నాకు ఒక అనుమానం ఉందమ్మా, దేవుడి లాకెట్ మెడలో వేసుకొని దంపతులు కలవచ్చా, దోషం తగులుతుందా, దయచేసి నాకు సమాధానం చెప్పండి అమ్మా. ఇలాంటి కామెంట్స్ వస్తూ ఉంటాయి. మహిళలకి మెడలో మంగళసూత్రం ఉంటుంది. ఆ మంగళసూత్రంలో తప్పకుండా లక్ష్మీదేవి కాసులు ఉంటాయి. ఒక కాసు వేసుకుంటారు, రెండు కాసులు వేసుకుంటారు, ఇంకా ఎక్కువ కాసులు కూడా వేసుకుంటారు. లక్ష్మీదేవి కాసులు వేసుకుంటారు మంగళసూత్రంలో. మరలా కొన్ని సాంప్రదాయాల్లో, ఉదాహరణకు వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నవారు వివాహం చేసుకుంటే మంగళసూత్రం అంటే ప్రధానమైన మంగళసూత్రం ఏదైతే ఉంటుందో దాంట్లో శంఖచక్ర నామాలు ఉంటాయి. ఆ తర్వాత అటు ఇటు లక్ష్మీదేవి కాసులు ఉంటాయి.
తమిళనాడు వైపు అయితే ఒక్కొక్క సాంప్రదాయానికి ఒక్కొక్క మంగళసూత్రం ఉంటుంది వాళ్ళకి. శైవ సాంప్రదాయంలో అయితే శివలింగము, పార్వతీ అమ్మవారు ఉన్న మంగళసూత్రం ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క సాంప్రదాయాన్ని అనుసరించి ఈ తాలిబొట్లు కూడా మారుతూ ఉంటాయన్నమాట. సరే, ఈ సాంప్రదాయాల గురించి పక్కన చేస్తే ముందైతే జనరల్గా హిందువులు మహిళలు ధరించే తాలిబొట్టలో లక్ష్మీదేవి కాసులు ఉంటాయి కదా అన్ని సాంప్రదాయాల్లోనూ. మరి తాలిబొట్టు వేసుకొని ఉంటాం కదా నిరంతరము. మరి దాంపత్యం చేస్తే దోషం అవుతుందా? ఆలోచించండి. లేదా లక్ష్మీదేవి ఏమి దేవత కాదంటారా? ఆలోచించండి ఒకసారి. అసలు మీకు ఈ భయాలు ఎందుకు ఏర్పడుతున్నాయంటే దాంపత్యము తప్పు, పాపము, దోషము అని భయపడుతూ దాంపత్యం చేస్తున్నారు. ముందు అసలు ఆలోచన పాపమండి, అలా భయపడటం దోషమండి, గుర్తుపెట్టుకోవాలి. ప్రజనశ్చాస్మి కందర్పః అంటారు స్వామి భగవద్గీతలో. సృష్టిని ఉత్పత్తి చేయడంలో కందర్పుడు అంటే మన్మధుడు. మన్మధుడిగా కామం రూపంలో దంపతుల మధ్య ధర్మబద్ధంగా పనిచేసేది నేనే అని స్పష్టంగా చెప్తారు స్వామి. రెండు చోట్ల చెప్తాడు భగవద్గీతలో ఈ విషయం. ధర్మావిరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ధర్మానికి విరుద్ధము కాని శాస్త్ర సమ్మతమైన కామమును నేను అర్జున అని చెప్తున్నాడు. భగవద్గీతలో రెండు చోట్ల స్పష్టంగా పరమాత్ముడే ఆయన నోటి నుండి ఆయన వాణి వినిపించారు. ధర్మబద్ధమైన దంపతుల మధ్య ఉండే అనురాగం ఏదైతే ఉంటుందో, సృష్టి జరగడానికి కావలసిన ధర్మబద్ధమైన శాస్త్ర సమ్మతమైన కామం ఏదైతే ఉంటుందో దంపతుల మధ్య, ధర్మావిరుద్ధో ధర్మానికి విరుద్ధము కాని కామము అంటే దంపతుల మధ్య ఉండే అనురాగం ఏదైతే ఉంటుందో అది నా స్వరూపమే, సృష్టి జరగాలంటే అది కావాలి అని పరమాత్మ అర్జునుడితోటి భగవద్గీతలో రెండు చోట్ల చెప్తారు. ముందు అసలుకి ఈ పాపం పాపం దోషం దోషం ఇవి వదిలేయండి. వీటి వలన అక్రమ సంబంధాలు కూడా పెరిగిపోతున్నాయి. ఇంట్లో ఎక్కువ మహిళలు ఇలాంటి విషయాలకి భయపడుతూ ఉంటారు. ఒక పక్కన పూజలు చేస్తున్నాం, ఒక పక్కన దాంపత్యం చేస్తే ఎట్లాగా అంటే, పూజలా దాంపత్యమా అన్నప్పుడు ముందు పెళ్ళైన వాడికి దాంపత్యమే కావాలి. సృష్టి చేయక్కర్లేదా, సంతానోత్పత్తి చేయక్కర్లేదా, చేసి ఆ పిల్లల్ని విడవలేం కదా, పెంచక్కర్లేదా? కాబట్టి ఇక్కడ తెలియక, అర్థం కాక, భగవద్గీతను అర్థం చేసుకోక, పరమాత్ముడు ఏం చెప్పాడో పట్టించుకోక, దాంపత్యం అంటే వివాహమైన మహిళలు ఎక్కువగా పూజలు చేస్తే వాళ్ళు భయపడిపోతారన్నమాట. దానివల్ల ఏమవుతుంది, మరి భర్తలకు కోరికలు ఉంటాయిగా, వాళ్ళు ఏమైపోవాలి, వాళ్ళు పెడదారులు పట్టిపోతున్నారు, అక్రమ సంబంధాలు పెట్టుకుంటున్నారు. ప్రతిదానికి భయమే. పూజలు చేస్తున్నాం, దాంపత్యం చేయొచ్చా, ఇదిగోండి ఈ ఉంగరాలో లేదంటే గొలుసులో డాలర్లు, దేవుడి డాలర్లు వేసుకుంటున్నాం, దాంపత్యం చేయొచ్చా అంటే ఈ లెక్కన వివాహిత స్త్రీలు మొత్తం దాంపత్యం చేసేటప్పుడు మెడలో మంగళసూత్రాలు తీసి పక్కన పెట్టేయాలి.
లక్ష్మీ కాసులు ఉంటాయి అందులో, తీయొచ్చా మరి? తీయకూడదు కదా. కాబట్టి భయాలు మానేయండి. మగవారు మెడలో ఏదైనా దేవుడి డాలర్ వేసుకున్నా సరే ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. తులసిమాల ఉంటే ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఏదైనా సన్నటి రుద్రాక్ష కానివ్వండి, ఇంతలో రుద్రాక్ష పూసలు అయితే గృహస్థులు వేసుకోరు. ఏదైనా సన్నటి రుద్రాక్షమాల కానివ్వండి, లేదంటే సన్నటి ఒకే ఒక రుద్రాక్ష డాలర్గా వేసుకుంటారు చూసారు, అది ఉన్నా కూడా పవిత్రత కోసం ఇబ్బంది లేదు. ఆ మాత్రానికి శివుడే శూలం తీసుకొని మీ ఇంటి మీదకి వచ్చి పొడవడు ఆయన. పవిత్రత కోసం వాటిని ధరిస్తారు. మరి ధరించి దాంపత్యం చేయొచ్చు అంటే దాంపత్యం అపవిత్రం కాదు, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. దంపతుల మధ్య ఉండే అనురాగము, ఆకర్షణ, దాంపత్యం ఏదైతే ఉంటుందో అది ఉండాలి, అది అపవిత్రం కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఇవి ధరించి అక్రమమైన పనులు చేయకూడదు. పాప పనులు, ఈ అక్రమ సంబంధాలు, వ్యభిచారాలు లాంటివి చేయకూడదు, గుర్తుపెట్టుకోవాలి. ఏదో మెడలో ఒక మగవారు కానీ మహిళలు కానీ దేవుడు డాలర్లు కానివ్వండి, లాకెట్లు కానివ్వండి ధరించవచ్చు, తప్పేమీ లేదు. చేతులకి ఉంగరాలుగా ధరించాలి అనుకుంటే ధరించవచ్చు. బంగారం అయితే దానికి ఏ దోషం ఉండదు. ధరించి ఒకవేళ ఏదన్నా మీకు ఇష్టమైన ఆహారం తినాల్సి వచ్చి తిన్నా, ఏదైనా పనులు అవి చేస్తున్నా, లేదంటే ధరించి ఉన్నప్పుడు పీరియడ్స్లో ఉన్న మహిళలు ఈ చేతికి ఏదో లక్ష్మీదేవి ఉంగరం ఏదో పెట్టుకుంటారు, చిన్నది ఉంటాయి. చాలామందికి లక్ష్మీదేవి ఉంగరాలు చేపిస్తారు మహిళలకి, ఉంటాయి. ఈరోజు భయపడి ఆ ఉంగరాన్ని చెడగొట్టలేరు కదా, బంగారం రేటు ఎలా పెరిగిపోయి ఉంది, చెడగొడితే నష్టం వస్తుంది. అది వేలుగు పెట్టుకొని ఉంటారు, పీరియడ్స్ వస్తాయి. దోషమా అంటే దోషం కాదండి, బంగారానికి దోషం ఉండదు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ఆ బంగారం మన శరీరానికి మరి ధరిస్తే కూడా అది ఆరోగ్యమే, దోషాలు తొలగిస్తుంది అన్న విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. పిల్లలకి వేయవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఉండే బంగారు లక్ష్మీదేవి కాసులు ఉంటాయి మంగళసూత్రంలో, దాంట్లో వేలికి ఏదైనా లక్ష్మీదేవి ఉంగరం లాంటివి ఏదైనా ఉంటాయి. పీరియడ్స్లో ఉన్నప్పుడు మీ శరీరం మీదే ఉంటుంది, మీరు ప్రత్యేకంగా తాకక్కర్లేదు. దోషమా అంటే బంగారానికి ఏ విధమైన దోషం ఉండదు అసలు. కొందరు వెండి ఉంగరాలు లాంటివి కూడా పెట్టుకుంటారు, ఉంటే పెట్టుకోవచ్చు, ఆరోగ్యరీత్యా ఇబ్బంది ఏమీ లేదు, మంచిదే. అయితే అతి చేష్టలు చేయకండి. విపరీతంగా ఆర్ట్ జ్యువెలరీ పేరుతో ఈ రకరకాల ఎనామిల్స్ అవి వేసేసిన ఈ అమ్మవారి పెండెంట్స్, దుర్గమ్మవారు, మహాలక్ష్మీదేవి అమ్మవారు, ఇట్లాగా అమ్మవారికి సంబంధించిన పెయింటెంట్స్ తల మీద బిళ్ళల తలకి పెట్టుకోవడము, జడకు పెట్టుకోవడము, ఎక్కడ పడితే అక్కడ పెట్టుకోవడము, ఈ అతి పోకడలు తగ్గించాలి. రకరకాల డిజైన్స్లో వచ్చాయి, చక్కగా అవి పెట్టుకోండి. అలాగే మహిళలకి ఈ మధ్య చెవులకు లక్ష్మీదేవి దుద్దులు చేపించుకోవాలని, చేతులు గాజుల మీద లక్ష్మీదేవి వేయించుకోవాలని, గాజులు మళ్ళా నలుపు రంగు వేసిన నల్ల గాజులు ఏవో నల్ల పూసలో ఏమో వేసేసి ఇలాంటి సెంటిమెంట్స్ ఎక్కువైపోతున్నాయి. అది చూడగానే ఒక సెంటిమెంట్ ఆకర్షణ, కానీ అవి ఏమీ అక్కర్లేదండి. చెవులకు కూడా లక్ష్మీదేవిని దోపుకోవాల్సిన అవసరం లేదు.
చెవులకు మామూలుగా ఏదో కమ్మలో అట్లాంటివి ఏమైనా పెట్టుకోండి. చెవుల్లో కూడా లక్ష్మీదేవి ఉండాల్సిన అవసరం లేదు. మెడలో ధరించండి. లాకెట్లు కానీ పెండెంట్లు కానీ మీకు ఇష్టమైనవి మెడలో ధరించండి. ఉంగరాలుగా పెట్టుకున్నా పర్వాలేదు. అలాగే చేతి కడియాల మీద కూడా కొందరు ఈ మధ్య ధరిస్తున్నారు, పర్వాలేదు, చేతుల వరకు ఇబ్బంది లేదు. చెవులకు పెట్టుకోవాలి, నడుములకి పెట్టుకోవాలి, తల మీద పెట్టుకోవాలి, జల్లో పెట్టుకోవాలి, వెనక పెట్టుకోవాలి, ఇలాంటివన్నీ కూడా అతి చేష్టలు తగ్గించుకోండి. బంగారము లేదా ఇతరత్ర డాలర్లు, పెండెంట్లు, కాసులు ఇవి ఏమి ధరించి కూడా ఆలు మగలు దాంపత్య జీవనం అనుభవించవచ్చు. మీరు తీసుకునే ఆహారం కూడా మీరు తీసుకోవచ్చు. సూతకాలు అవి ఏమన్నా ఉన్నా కూడా ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. బంగారానికి అసలు దోషం ఉండదండి. బంగారానికి దోషం అంటదు, బంగారానికి మైల ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి విషయానికి భయపడటం మానేయండి. భయపడితే జీవితం అక్కడే ఆగిపోతుంది. ఏదైనా పాపము, దోషభూయిష్టమైన కర్మ, అధర్మము ఇలాంటివి చేయడానికి భయపడాలి తప్ప ధర్మబద్ధమైన ఏ పని చేయడానికి కూడా భయం అవసరము లేదు. అంతటా ఉన్నాడు పరమాత్మ, నీ లాకెట్లోనో మన చేతి ఉంగరంలోనో కాదు కదా. కాబట్టి కాస్త హృదయము వైశాల్యంగా ఉంచుకుంటే భయాలు తొలగిపోతాయి. మనం చేసేవి పాపపు కర్మలు కానప్పుడు, అధర్మము కానప్పుడు భయపడకుండా ప్రశాంతంగా మన విద్యుక్త ధర్మాలు మనం నిర్వర్తించాలి. ఏదీ పాపము కాదు. మనకి ఏవైతే నియమించబడ్డాయి ఈ కర్మలు వీళ్ళు ఆచరించాలి అని ఏవైతే విధించబడ్డాయో వాటిని చక్కగా నిర్వర్తించడంలోనే ప్రయోజనం ఉంటుంది. నిర్వర్తించడం వల్లనే శుభం కలుగుతుంది. దేవుడి పేరు ఒకటి అడ్డం పెట్టి ప్రతిదానికి భయపడిపోయేసేసి గృహస్థ జీవితంలో గొడవలు, విడిపోవడాలు ఇవన్నీ ఎందుకు? ఈ గొడవల కోసమా పూజలు? ఇంట్లో గొడవలు పెరగడం కోసమా దేవుడు? కాబట్టి చక్కగా చేసే ప్రతి పని కూడా ధర్మబద్ధమైనది, మనకు విధించబడినది అయినప్పుడు నిర్వర్తించాలి. తద్విరుద్ధమైన పనులు చేయడానికి భయపడాలి, సిగ్గుపడాలి. కాబట్టి భయాలు తొలగించుకొని ప్రశాంతంగా ధైర్యంగా ఉండండి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ.